దానికైనా ఫిక్స్ చేసేస్తే ప్రజలు నాకు డిక్ది రేట్ సో వన్ లిస్ట్ ఇట్ వన్ మనకి సోర్స్ కూడా సేమ్ డేస్ కంపెనీ మెంబర్స్ అందరికీ టైం తీసుకుంటే లైఫ్ తీసుకోవాలి మేము ఏది ఎంత క్వాంటిటీ ఉన్నది ఇంకా మేము ఎక్సెట్ ఏం చేయలేదు సో దట్ విల్ బి డన్ బైట్ నైట్ ఒకసారి ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఈ డంప్స్ శాండ్ అని ప్రస్తుతానికి మనకి ఎంత శాండ్ అనేది స్టాక్ యాజ్ ఆఫ్ టుడే ఎంత ఉందో మేము ఫస్ట్ పంచనామా పెడుతున్నాము సో దానికి కొంచెం లెవెల్ చేసేసి ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి క్వాంటిటీ ఎరై అవుతుంది అది ఇంకా సో ఫస్ట్ సో ఇనీషియల్గా ఫస్ట్ త్రీ మంత్స్ కూడా ప్రతి మనిషికి ఆధార్ కార్డు దీని ప్రకారము ట్వంటీ ఎంటీ మాత్రమే ఇస్తాము సో ట్వంటీ ఎంటీ పర్ పర్సన్ పర్ ఆధార్ అండ్ శాండ్ యూటిలైజేషన్ కూడా ఇప్పుడు మనకి రాజమండ్రి నుంచి వస్తుంది శాండ్ సో దాని ప్రకారం మళ్ళీ ఎంత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవన్నీ కలిపేసి మరి ఎంపీ ఛార్జ్ ఎంత వస్తుందో కూడా మేము డిసైడ్ చేసి మీకు రేపు ఇన్ఫార్మ్ చేస్తాం ఎస్ ఐ విల్ గివ్ ఇట్ టుమారో అది మాత్రమే కాకుండా యూటిలైజేషన్ ఇప్పుడు సపోజ్ అనకాపల్లి జిల్లా వాళ్ళు ఇక్కడ తీసుకుంటే ఆధార్ వేస్ట్ మీద ఇక్కడే వాళ్ళు యూటిలైజ్ చేయాలి సో ఇక్కడ కొనుక్కొని వైజాగ్ లో కట్టుకోవడము దాన్ని యూటిలైజ్ ఏ జిల్లా ఆ జిల్లా కంపల్సరీ చేయాలి అండ్ మనకి సోర్స్ రాజమండ్రి నుంచే కాబట్టి మనకి జిల్లా అంతటి కూడా యూనిఫామ్ ప్రైస్ అనేది మెయింటైన్ అవుతుంది రెండు రీచెస్ వన్ డిస్ట్రిక్ట్ వన్ రెండు ఉన్నాయి ఇక్కడ ఒకటి రెండు ఓన్లీ టూ నక్కపల్లి హైవే పైన ఒకటి గబ్బాడ ఇక్కడ మన లేదండి అక్కడ కూడా ఉంది అక్కడ విజిట్ చేసి వచ్చాము సో ఇక్కడ కూడా ఉంది ఈ రెండు ఫైనలైజ్ చేసేసి ఎంత స్టాక్ ఉంది అని ఐడెంటిఫై చేస్తాం తర్వాత కంపల్సరీ ఈ ఎంటైర్ డిపోకి మనము సీసీటీవీ కవరేజ్ అనేది ఏర్పాటు చేస్తున్నాం సో ఇట్ విల్ బి అండర్ కంటిన్యూస్ మానిటరింగ్ దీని టిఎల్ఎస్ఈ చైర్మన్ కలెక్టర్ ఉంటారు సో వారు మానిటర్ చేస్తారు అదేవిధంగా పోలీస్ సైడ్ నుంచి ఎస్పీ గారు అండ్ అసెస్బీ గారు కూడా మానిటర్ చేస్తారు ఫీడ్ అనేది రెగ్యులర్గా మానిటర్ చేస్తాము వెహికల్స్ అసలు లోపల ఎవరు వస్తున్నారు ఎంత తీసుకెళ్తున్నారు ఏంటి కంప్లీట్ డేటా మేము మెయింటైన్ చేసి ఒకేషనల్లీ ఎవరు తీసుకెళ్తున్నారు వాళ్ళు యూటిలైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మేము ర్యాండంగా చెక్ చేయడం జరుగుతుంది ఫస్ట్ ఇనిషియల్ మనకు మార్నింగ్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము ఫస్ట్ త్రీ మంత్స్ కూడా ఈ విధంగా చేయమని చెప్పారు ఫర్దర్గా ఇంకేమన్నా అప్డేట్స్ ఉన్నా కూడా వాళ్ళు నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఇది రోల్ అవుట్ అవుతుందో దాని ప్రకారం చూసి ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ ఎక్కడన్నా ఉన్నా కూడా చేస్తాం అండ్ ఇప్పుడు ఈ డిపోస్ అన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్తోనే రన్ చేయబడతాయి సో సచివాలయం ఎంప్లాయీస్ అదే విధంగా రెవెన్యూ సైడ్ నుంచి వీఆర్ఎసీలను కూడా డ్రాప్ చేస్తాము సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపల్సరీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పోలీస్ వాచ్ కూడా ఉంటుంది సో ప్రస్తుతానికి నో అదర్ ఏజెన్సీ విల్ బి టేకింగ్ గవర్నమెంట్ తరఫు నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ దీన్ని రన్ చేస్తాం మేము కాన్స్టెంట్ వాచ్లో ఉంటుంది రెండు కూడా నర్సీపట్నం ఆర్దేవ్ గారి జూరిస్ట్రక్షన్లోనే ఉన్నాయి సో హీ విల్ బీ కాన్స్టెంట్లీ చెకింగ్ ఎవ్రీథింగ్ అండ్ ఇన్స్పెక్టింగ్ టైం అండ్ వెన్ పాసిబుల్ అండ్ యాజ్ అ జాయింట్ కరెక్టర్ ఐ విల్ ఆల్సోబీ అవ్వాలి సోమవారం నుండి ఓపెన్ చేస్తుంది ఎస్ సోమవారం నుంచి తీసుకెళ్ళి ఆపరేషన్ నెక్స్ట్ ఆ రోజు నుంచి కన్జ్యూమర్స్కి అవసరం మేరకు అదే మీకు ఇందరికీ చెప్పాను కదా ట్వంటీ మెట్రిక్ టన్స్ అది మాత్రమే అలౌట్ ఉంది ప్రస్తుతానికి సో ప్రస్తుతానికి అంత మాత్రమే నమ్మలేము ఈ దీని అంతటి ఇన్ఫర్మేషన్ కూడా రేపు ఒకసారి నోట్ మాదిర అంటే రేటు అండ్ క్వాంటిటీ ఫైనలైజ్ ఇవాళ రాత్రికి చేస్తాం దాని ప్రకారం క్వాంటిటీ మీకు

ప్రస్తుతానికి అయితే దానికి రిస్ట్రిక్ట్ చేస్తున్నాను ఇంకా ఎక్స్ట్రా రిక్వైర్మెంట్ గవర్నమెంట్ వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం చేస్తాను